హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? మనం ఎంతగానో ఎదురు చూసే వైశాఖ మాసం వచ్చేసింది. వైశాఖ మాసంలో మాత్రమే కనిపించేటటువంటి శివాలయం ఒకటి ఉందండి. అదే నత్తా రామేశ్వరంలో ఉన్నటువంటి దేవాలయం. మొత్తం 11 నెలలు నీటిలో ఉంటారు స్వామివారు. ఈ ఒక్క నెల మాత్రం దర్శనానికి ఉంటుందండి. ప్రతి వైశాఖ మాసంలో నీటిలో ఉన్నటువంటి ఆ స్వామివారు బయటికి కనిపిస్తారండి. మిగిలిన 11 నెలల్లో కూడా నీటిలో ఉంటారు ఆయన. మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు మొదటగా వినాయక స్వామివారు కనిపిస్తారండి. స్వామివారికి దర్శనం చేసుకుని అక్కడ దండం పెట్టుకున్న తర్వాత మనం శివాలయంలోకి వెళ్తాం అన్నమాట. ఇదిగోండి, ఇదే 11 నెలలు నీటిలో ఉండేటటువంటి శివాలయం. చూడండి, ఈ వైశాఖ మాసం నెల రోజులు కూడా ఇక్కడ ఈ స్వామివారికి విశిష్టమైనటువంటి పూజలు, అభిషేకాలు జరుగుతాయండి. ఈ గుళ్ళో చుట్టూ ప్రదక్షిణ చేసుకొచ్చి అప్పుడు స్వామివారిని మనం దర్శించుకోవచ్చండి. ఈ శివాలయం ఎంతో ప్రత్యేకత కలిగినటువంటి శివాలయం అండి. ఈ నెల రోజులు ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు స్వామివారిని. మిగిలిన రోజుల్లో కుదరదు కాబట్టి ఈ నెల్లాళ్ళలో ఆ స్వామివారిని దర్శించుకుంటారండి. పైనుంచి చూస్తే ఈ శివాలయం ఈ విధంగా కనిపిస్తుందండి. చుట్టూ పురాతనమైనటువంటి గుడి, చుట్టూ స్తంభాలతో, రాతి స్తంభాలతో ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తుందండి. ఇక్కడ ప్రతిష్ఠించిన లింగం వీరభద్రుడు ప్రతిష్ఠించిన లింగం అండి. ఈ శివలింగం లోపల తీనివ్వలేదు, అందుకనేసి బయట గుడి మాత్రమే తీసాము. ఈ నత్తారామేశ్వరం టెంపుల్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. తప్పనిసరిగా అందరూ ఈ వైశాఖ మాసంలో దర్శించవలసినటువంటి క్షేత్రం అండి ఈ నత్తారామేశ్వరం. పైన ఉన్నటువంటి గుడిలో ప్రతిష్ఠించినటువంటి శివలింగమేమో రాముడు ప్రతిష్ఠించిన శివలింగం అండి. ఇక్కడిది వీరభద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి అండి. బయటకు వచ్చిన తర్వాత ఈ పువ్వులు మనోహరంగా ఉన్నాయని ఇది కూడా మీకు చూపిద్దామని చేశాను. రాధా మనోహరం పువ్వులండి, ఎంత అందంగా ఉన్నాయి.